Hi friends, welcome to Depika Reviewes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లక్ష్మి, అమ్మ ఫోన్ చేసింది. నీకు కళ్ళొస్తాయని డాక్టర్ చెప్పారని అమ్మకు చెప్పగానే అమ్మ ఎంత సంతోషపడిందో అని చెప్పి విహారీ లక్ష్మికి చెప్తూ ఉంటాడు. యమునమ్మకు నేనంటే చాలా ఇష్టం విహారీ బాబు. యమునమ్మ నా కళ్ళు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్నారు. నా కళ్ళు వస్తాయని మీరు చెప్పగానే యమునమ్మకు ఎక్కడ లేని సంతోషం వచ్చి ఉంటుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును లక్ష్మి, అమ్మకు నీకు ఏ జన్మాను రుణబంధమో రాసి పెట్టినట్టుంది. అందుకే ఒకరి కోసం ఒకరు ఎప్పుడు కూడా పరితపిస్తూ ఉంటారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నాకు యమునమ్మకు ఆ దేవుడే గొప్ప బంధాన్ని రాసి పెట్టాడు విహారీ గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును లక్ష్మి, నీకు అమ్మకు గొప్ప రుణానుబంధాన్ని దేవుడు రాసి పెట్టబట్టే మన ఇద్దరికీ పెళ్లి జరిగింది. నువ్వు మా అమ్మ కోడలుగా వచ్చావు అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు, ఇక ఆ విషయం ఆలోచించకండి, ఆ విషయం గుర్తు చేసుకోకండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎందుకు లక్ష్మి, నువ్వు మన పెళ్లి గురించి మాట్లాడుతుంటే అలా అంటున్నావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఎప్పటికైనా మీ భార్య సహస్రమ్మ, అలాగే యమునమ్మకు కోడలు అయ్యే అర్హత సహస్రమ్మకు మాత్రమే ఉంది. మీరిద్దరూ కలిసి సంతోషంగా ఉంటేనే మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. అందుకే మీ మధ్యలోకి నేను రాదలుచుకోలేదు విహారీ గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు ఎన్ని మాటలు చెప్పినా కూడా నాకు భార్య నువ్వే లక్ష్మి, మా అమ్మకు కోడలు నువ్వే లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు పద్మాక్షి సహస్ర రిసెప్షన్లో వెయిట్ చేస్తూ ఉంటే నర్సు పద్మాక్షి దగ్గరకు వచ్చి, మేడం మిమ్మల్ని డాక్టర్ గారు రమ్మంటున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. సహస్ర లోపలికి వెళ్దాం పదమ్మా అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక పద్మాక్షి సహస్ర ఇద్దరూ కలిసి డాక్టర్ ఉన్న రూమ్లోకి వెళ్తారు. రండి పద్మాక్షి గారు, సహస్రకు టెస్టులు చేశాను కదా, రిపోర్ట్స్ వచ్చాయి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. సహస్ర నువ్వు ఇలా కూర్చోమ్మా, మీ మమ్మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడొస్తాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. సరే డాక్టర్ అని చెప్పి సహస్ర అంటుంది. ఇక పద్మాక్షి డాక్టర్ ఇద్దరు కలిసి రూమ్లోకి వెళ్తారు. చెప్పండి డాక్టర్, నా కూతురికి టెస్టులు చేశారు కదా, రిపోర్ట్లో ఏమని వచ్చింది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సహస్రకు టెస్టులు చేసినప్పుడు సహస్రకు ఎగ్స్ రిలీజ్ అవుతున్నాయి పద్మాక్షి గారు, మీరు బాధపడాల్సిన అవసరం లేదు. సహస్ర ఎగ్స్ రిలీజ్ చేసింది కాబట్టి సహస్రకి మీ అల్లుడికి పిల్లలు పుట్టించవచ్చు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. Thank you doctor, thank you so much, ఎంత గొప్ప శుభవార్త చెప్పారో అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. కానీ ఎన్ని రోజులు మీ కూతురికి గర్భసంచి లేదు అన్న నిజాన్ని దాచిపెడతారు అని చెప్పి డాక్టర్ పద్మాక్షిని అడుగుతూ ఉంటుంది. సమయం కోసం ఎదురు చూస్తున్నాను డాక్టర్.
ఏదో ఒక రోజు నా కూతురికి గర్భసంచి లేదు అన్న నిజం తెలియాల్సిందే అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక ఆలస్యం చేయకండి, వెంటనే ఆ విషయాన్ని మీ కూతురు సహస్రకు చెప్పండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. సరే డాక్టర్ అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక మరోవైపు డాక్టర్ రూమ్లో కూర్చున్న సహస్ర డాక్టర్ రూమ్లో ఉన్న బేబీ ఫోటో దగ్గరకు వెళ్ళి, బేబీ ఎంత బాగుందో, నాకు కూడా ఇలాంటి బేబీ పుడితే ఎంత బాగుంటుందో అని చెప్పి సహస్ర తనలో తానే మాట్లాడుకుంటూ బేబీని ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు డాక్టర్ రూమ్లో ఉన్న నర్సు సహస్రను చూసి, ప్రతి ఆడదానికి తల్లి అవ్వటం అనేది ఒక వరం, కానీ మీకు పిల్లలు పుట్టకపోవడం అనేది ఒక శాపం అని చెప్పి నర్సు సహస్రను అంటూ ఉంటుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నాకు పిల్లలు పుట్టకపోవడం ఏంటి, అది నాకు శాపం ఏంటి అని చెప్పి సహస్ర నర్సుని అరుస్తూ ఉంటుంది. మీకు గర్భసంచి లేదు కదా మేడం, అందుకే అలా అన్నాను అని చెప్పి నర్స్ అంటుంది. నాకు గర్భసంచి లేకపోవడం ఏంటే, నిన్ను చంపేస్తాను, నాకు పిల్లలు పుట్టకపోవడం ఏంటే, నిన్ను చంపేస్తాను అని చెప్పి సహస్ర అక్కడ ఉన్న కత్తి తీసుకొని నర్సుని పొడవబోతూ ఉంటుంది. ఇక నర్సు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే పద్మాక్షి డాక్టర్ ఇద్దరు కూడా బయటికి వస్తారు. సహస్ర ఏమైంది అని చెప్పి పద్మాక్షి డాక్టర్ సహస్రను అడుగుతూ ఉంటారు. ఈ నర్సు ఎలా మాట్లాడుతుందో తెలుసా, నాకు పిల్లలు పుట్టరంట, నాకు గర్భసంచి లేదంట, దీన్ని బ్రతకనివ్వను, దీన్ని ఇప్పుడే చంపేస్తానమ్మా అని చెప్పి సహస్ర కత్తి తీసుకొని నర్సు మీదకు వెళ్తూ ఉంటుంది. సహస్ర గారు ఒక్క నిమిషం ఆగండి అని డాక్టర్ పిలుస్తూ ఉంటుంది. సహస్ర డాక్టర్ మాటను కూడా వినిపించుకోకుండా అరుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ, లక్ష్మి నువ్వు అంగీకరించినా అంగీకరించకపోయినా నువ్వే నా భార్యవి, మా అమ్మకు కోడలివి, మా ఇంటికి నువ్వే అసలు సిసలైన కోడలివి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. సరే రా లక్ష్మి, డాక్టర్ గారు మెడిసిన్స్ తీసుకురామన్నారు కదా, మెడిసిన్స్ తీసుకొచ్చాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరూ కలిసి I specialist దగ్గరికి వెళ్ళబోయి మర్చిపోయి పద్మాక్షి సహస్ర ఉన్న ఐవీఎఫ్ డాక్టర్ రూమ్లోకి వెళ్తూ ఉంటారు. డోర్ ఓపెన్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే సహస్ర ఈ నర్సుని చంపేస్తాను చంపేస్తాను అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. నర్సుని కత్తి తీసుకుని పడబోతూ ఉండగా సహస్ర ఆగవే ఆగు, ఆ నర్సు చెప్పింది నిజమేనే, నీకు గర్భసంచి లేదు, నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదు అని చెప్పి పద్మాక్షి గట్టిగా సహస్ర ముందు అరుస్తూ ఉంటుంది. సహస్ర షాకింగ్గా పద్మాక్షి వైపు చూస్తూ ఉంటుంది. అమ్మా ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇక అప్పటికే విహారీ లక్ష్మిని తీసుకొని సహస్ర పద్మాక్షి ఉన్న రూమ్లోకి వచ్చేస్తాడు. చెప్పమ్మా ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు, నాకు పిల్లలు పుట్టకపోవడం ఏంటి అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. అవును సహస్ర, నీకు యాక్సిడెంట్ జరిగినప్పుడు అనుకోకుండా గర్భసంచి డ్యామేజ్ అయిపోయింది సహస్ర. ఆ రోజు డాక్టర్ నీ గర్భసంచి తీసేశారు, నీకు కడుపు నొప్పి రావటానికి కారణం కూడా అదే అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఈ విషయం నాకెందుకు చెప్పలేదమ్మా అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. ఈ విషయం తెలిస్తే నువ్వు తట్టుకోలేవని చెప్పలేదు సహస్ర అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది.
అంటే నాకు బావకి పిల్లలు పుట్టరమ్మా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అవునే, నీకు విహారికి పిల్లలు పుట్టరు, అందుకే డాక్టర్తో మాట్లాడి టెస్టుల పేరుతో విహారీని కూడా హాస్పిటల్కు తీసుకొచ్చి నీకు విహారికి పిల్లలు పుట్టినట్టు అందరినీ నమ్మిద్దామనుకుంటున్నానే, ఇప్పుడు ప్రస్తుతానికి నా ముందు ఉన్న సొల్యూషన్ ఇదొక్కటేనే అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు అసలు ఏం చేస్తున్నావో నీకు కాస్తైనా అర్థమవుతుందమ్మా? దేవుడు ఎందుకమ్మా నా నుదుటిన ఇలాంటి రాత రాశాడు అని చెప్పి సహస్ర ఏడుస్తూ పక్కకి చూసేసరికి ఎదురుగా విహారీ లక్ష్మి ఉంటారు. సహస్ర విహారిని చూసి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. సహస్ర ఏమైందే, ఎందుకే అలా అయిపోయావు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక సహస్ర తన వేలుని విహారీ వైపు చూపిస్తూ ఉంటుంది. ఏముందే అటువైపు అని పద్మాక్షి తల తిప్పి పక్కకు చూసేసరికి ఎదురుగా విహారీ ఉంటాడు. విహారీని చూసి పద్మాక్షి షాక్ అవుతుంది. విహారీ నువ్వెప్పుడొచ్చావు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సహస్రకు గర్భసంచి లేదు, సహస్రకి పిల్లలు పుట్టరు, కానీ డాక్టర్ ద్వారా టెస్టులు చేపించి ఎవరికో పుట్టిన బిడ్డని తీసుకొచ్చి మా బిడ్డగా అందరికీ పరిచయం చేయాలని, అలాగే అందరినీ మోసం చేయాలని నువ్వు డాక్టర్తో సహస్రతో చెప్తున్న మాటలు అన్నీ విన్నానత్తయ్య అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ నన్ను క్షమించరా, నా కూతురు సంతోషం కోసమే నేను ఇదంతా చేయాలనుకున్నాను అని చెప్పి పద్మాక్షి అంటుంది. నీ కూతురు సంతోషం కోసం మా అందరినీ నమ్మించి మోసం చేయాలనుకున్నావా అత్తయ్య అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. సారీ విహారీ, నేను నా కూతురు సంతోషంగా ఉండాలని మాత్రమే చూశాను, మిగిలిన విషయాల గురించి ఆలోచించలేదు విహారీ అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరకు వెళ్ళి విహారీని హగ్ చేసుకుని, బావా నాకు గర్భసంచి తీసేశారంట బావా, నాకు పిల్లలు పుట్టరంట బావా, ఇక నేను తల్లిని అవ్వలేను బావా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక విహారీ సహస్రను పక్కకు నెట్టేసి, నువ్వు అత్తయ్య కలిసి నాటకం ఆడుతున్నారా సహస్ర అని చెప్పి అంటూ ఉంటాడు. బావా నిజం బావా, నాకు ఇప్పుడే ఈ విషయం తెలిసింది అని చెప్పి సహస్ర అంటుంది. అవును విహారీ, నా కూతురు సహస్ర తట్టుకోలేవదని ఇన్ని రోజులు ఈ నిజాన్ని నా గుండెల్లోనే దాచుకున్నాను. అనుకోని పరిస్థితిలో ఈ నిజం బయటపడింది. నా కూతురు కూడా ఇప్పుడే తెలిసింది విహారీ అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. సహస్రకు పిల్లలు పుట్టరని తెలిస్తే అందరం కూడా సహస్రకు ఎలా ట్రీట్మెంట్ చేపించాలా, సహస్రను ఎలా ఓదార్చాలా అని ఆలోచించేవాళ్ళం. కానీ కుటుంబం మొత్తాన్ని నమ్మించి మోసం చేయాలనుకున్నారు తల్లి కూతుర్లిద్దరూ కలిసి. మిమ్మల్ని ఎవరు కూడా క్షమించరు. ఈ విషయం ఇప్పుడే తాతయ్యకు చెప్తాను అని చెప్పి విహారీ కోపంగా వెళ్తూ ఉంటాడు. ప్లీజ్ బావా, నేను చెప్పేది విను బావా, నీ కాళ్ళు పట్టుకుంటాను బావా, నాకు నిజంగా ఏ విషయం తెలియదు బావా, నీతో పాటే నాకు కూడా ఈ విషయం తెలిసింది బావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. పక్కకు తప్పుకో సహస్ర, నిన్ను అత్తయ్యను చూస్తుంటే నాకు అసహ్యం వేస్తుంది అని చెప్పి విహారీ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూసావమ్మా, నువ్వు చేసిన పని వల్ల ఇప్పుడు బావ నన్ను కూడా మిస్అండర్స్టాండ్ చేసుకున్నాడమ్మా. బావ ఎలాంటి కఠినమైన నిర్ణయం తీసుకుంటాడో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. సహస్ర ఊరుకోవే, నీ నుదిటి రాత ఎలా రాసి పెట్టుంటే అలానే జరుగుతుందే అని చెప్పి పద్మాక్షి ఓదారుస్తూ ఉంటుంది. ముందు అర్జెంటుగా ఇంటికి వెళ్దాం పదమ్మా, బావ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడోనని భయంగా ఉంది అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. డాక్టర్, నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను అని చెప్పి పద్మాక్షి సహస్ర ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరతారు. మరోవైపు లక్ష్మి విహారీ కారులో వెళ్తూ ఉంటారు. విహారీ గారు, సహస్రమ్మ పద్మాక్షి అమ్మ తెలుసో తెలియకో తప్పు చేశారు, వాళ్ళను క్షమించండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి ఇది చిన్న విషయమా లక్ష్మి, వాళ్ళను క్షమించడానికి? సహస్రకు గర్భసంచి లేకపోవడం అనేది లోపం కాదు, కానీ దాన్ని దాచిపెట్టి అందరినీ మోసం చేయాలనుకుంటున్నారు. ఎవరికో పుట్టిన బిడ్డను తీసుకొచ్చి ఇంటి వారసుడిగా పరిచయం చేయాలనుకుంటున్నారు. అది మోసం. ఆ మోసాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ప్లీజ్ విహారీ గారు, ఈ విషయాన్ని మీ మనసులోనే ఉంచుకోండి, ఎవరికి చెప్పకండి, సహస్రమ్మ బాధపడుతుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ప్లీజ్ లక్ష్మి, ఈ విషయంలో నేను ఎవరి మాట విన్ను అని చెప్పి విహారీ కోపంగా ఇంటికి వెళ్తాడు. ఇక యమున లక్ష్మికి ఎదురు వస్తుంది. లక్ష్మి, డాక్టర్ ఏమన్నారమ్మా, నీకు కళ్ళు వస్తాయన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా లక్ష్మి ఏం మాట్లాడదు. ఏంట్రా విహారీ ఏం మాట్లాడట్లేదు, ఏం జరిగిందో చెప్పు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. పద్మాక్షి అత్తయ్య చేసిన మోసం బయటపడింది అని చెప్పి విహారీ అంటాడు. పద్మాక్షి మోసం చేసిందా? ఏంటా మోసం? ఆ మోసం హాస్పిటల్లో బయటపడటం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు విహారీ అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. సహస్రకు యాక్సిడెంట్లో గర్భసంచి తీసేశారంట. ఆ విషయాన్ని దాచిపెట్టారు. ఆ విషయాన్ని దాచిపెట్టి ఎవరికో పుట్టిన బిడ్డను తీసుకొచ్చి మన ఇంటికి వారసులను చేయాలని పద్మాక్షి అత్తయ్య సహస్ర ఇద్దరు కూడా ప్లాన్ చేశారమ్మా అని చెప్పి విహారీ అంటాడు. ఇక యమున షాకింగ్గా అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతుంది. అమ్మా అమ్మా కళ్ళు తెరువమ్మా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. యమునమ్మ యమునమ్మ అని లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. యమున స్పృహలో లేకపోవడంతో వసుధ లక్ష్మి ఇద్దరూ కలిసి యమునను బెడ్రూమ్లోకి తీసుకెళ్తారు. ఇక అప్పుడే సహస్ర పద్మాక్షి టెన్షన్ పడుతూ ఇంట్లోకి వస్తూ ఉంటారు. మీరు ఇంట్లోకి రావటానికి వీల్లేదు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అది కాదురా విహారీ అని చెప్పి పద్మాక్షి అంటుంది. నన్ను పేరు పెట్టి పిలిచే అర్హత కూడా కోల్పోయావత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు. అది కాదురా, తప్పు చేసింది నేను, నా కూతురికి శిక్ష వేయకురా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇద్దరూ కలిసే నాటకం ఆడారు, ఇద్దరూ కలిసి మా అందరినీ మోసం చేయాలనుకున్నారు, అలాంటి మీకు ఈ ఇంట్లో స్థానం లేదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని సహస్ర షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.